Hello welcome to our channel Zindagi vlogs. మేమైతే వినాయక చవితి అయిపోగానే నిమజ్జనం అయిపోగానే భద్రాచలం పోదామని ప్లాన్ చేసినాం. ఇక పోతుంటే పోతుంటే ఆల్రెడీ ఒక కార్ వెళ్ళిపోయింది. పోతుంటే రమేష్ అన్న కనిపించిండు. ఈయనే రమేష్ అన్న అంటే వస్తావా అంటే కథం డిచ్లు ఉండే అప్పుడు ఎక్కేసిండు మైకంలో అయితే మొత్తం కార్ని. ఇక శివగాడు అయితే డ్రైవర్ సీట్లు ఉండు, ఇక ఎవరికి ఏడు కారు అట్లా చేస్తాడు అనమాట డ్రైవింగ్. ఇంక ఇద్దరు డ్రైవింగ్ చేస్తున్నారు, మల్లేష్ బాబాయ్ చేస్తాడు, శంకరన్న చేస్తాడు. అయినా కారు ఇయ్యడు వాడు, అంతే వాడు. ఇక పోతుంటే పోతుంటే మా వాళ్ళకి బాగా ఆకలి అవుతుంది. అందరు పరోటా తిన్నారు, నేను రమేష్ అన్న రాజుబాబాయ్ మీల్స్ తిన్నాం. ఎవడు ఆడగుండి డిస్కషన్, కూల్ వాటర్ బాటిల్ ఒక నాన్ కూల్ వాటర్ బాటిల్ ఏడ తగ్గేదే లేదంటారు. రమేష్ అన్నకి ఏం అర్థమవుతలేదు ప్లాన్.
ఎప్పుడు మేయడమే మా వాళ్ళ పని అయితే.
తెల్లారినట్ట కాదుగా.
రమేష్ అన్న కచ్చా నైంటీ కొట్టిండు ఇవాళ. డెబ్బై ఐదు అంటే ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా. షోగాడు కాబట్టి వన్ అవర్ ఇక అంతే కదా శివ, వన్ అవర్. ఇప్పటి వరకు ట్వంటీ నైన్ స్కిల్స్ అయినాయి.
స్పెట్స్ పెడతా, స్పెట్స్ పెడతావు
బాబాయ్ బాబాయ్ స్పెట్స్ పెట్టి తాగంటాడు మళ్ళీ.
మళ్ళీ గ్యాప్లో ఫోటో కొట్టు.
కొట్టినా ఆల్రెడీ ఒకటి. చెప్పు.
This time my driving.
This time your driving. Ramesh అన్న మీ కళ్ళలో కనపడుతుంది కళ్ళంతా, వద్దు ఇక ఆపేసి కట్ చేయ ఒకటి ఫ్రూట్.
వీడు ఆటో అమ్మేది
శివ ఇప్పుడు ఎన్ని గంటల తీసుకుపోతావు మరి?
One hour ఎంత అంటే నార్మల్గా వేరే వాళ్ళు పోతే ఎంత టైం పడుతుంది?
వన్ అవర్ ఎంతో గంట గంటన్నర పడుతుంది.
గంటన్నరనా? నేను ఒక గంట అంటే అర్ధ గంట సేవ్ చేస్తాను మీకోసం.
గంట మీకోసం స్కిల్స్ ట్వంటీ నైన్ చెప్పించిండు, థర్టీ మిగిలింది అంతే.
మీకోసం ఇంకా ఇరవై ఒకటి ఉన్నాయి.
ఇంక ఇరవై ఒకటి ఉంది, యాభై మొత్తం.
అది చెప్పు ముందు గాడిదే.
Bhadrachalam పోవడానికి యాభై, వచ్చేటప్పుడు యాభై,
యాభై వస్తప్పుడు యాభై మళ్ళా వంద సెంచరీ కొడతాడు.
ఇంకా ఉంది సార్, చాలా మిగిలి ఉంది.
అందరైతే తలా ఒక మొక్కజొన్న కంక అయితే తిన్నాం.
మా పెద్దన్న.
ఈడ ఈంచి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ చూసిరు కదా ఇలాగ వీడియోలు చెప్పినట్టు అన్ని కిలోమీటర్స్ ఉండే. ఇంకా మెల్లగా వినాయకుడి నిమజ్జనాలు ఈ రోజే జరుగుతున్నాయి ఇక్కడ మొత్తము. కోదాడ ఇటు సైడ్ అంతా వైన్స్లు కూడా బంద్ ఉండే. ఇక డైరెక్ట్ భద్రాచలం అయితే వచ్చేసినాం, ఏడ స్టాప్ తీసుకోకుండా. ఆల్మోస్ట్ ఎయిట్ అయింది, నైన్కి గుడి క్లోజ్ అన్నారు. ఇక గోదావరి సైడ్ పోతున్నాను అనమాట, స్నానాలు చేయాలి ఎట్లయినా గోదావరిలో ఇంత దూరం వచ్చని. గోదావరిలో వరద అయితే ఎక్కువ ఉండే అనమాట, అక్కడ స్నానాలు చేయనిస్తలేరు. అందులో ఒకటి చీకటిగా ఉన్నాయి. ఇక బోరింగ్ల దగ్గర స్నానం చేసి దర్శనానికి పోయినాం. దర్శనం అయిపోయిన తర్వాత చూడురు ఇక ఇంకో కార్లో కూడా వచ్చిర్రు. మొత్తం థర్టీన్ మెంబర్స్ వస్తే మేము, వాళ్ళు ఎటో పోయారు మేము ఎటో పోయినాం. వాళ్ళు భద్రాచలం దర్శనం అయిపోయింది, వాళ్ళు పర్ణశాల పోతా అన్నారు, ఆడ క్లోజ్ ఉందని రిటర్న్ వస్తామని చెప్పారు. వస్తురు, వాళ్ళు వచ్చేలోపు మేము భద్రాచలంలో ఉన్న విగ్రహాలన్నీ కవర్ చేసినాం అనమాట. ప్రతి విగ్రహం దగ్గర పోయినాం, తీ నిమజ్జనం చేసే విగ్రహాల దగ్గరికి పోయి అన్నీ చూసుకుంటా అన్నిటి దగ్గర కొంచెం కొంచెం పులిహోర టేస్ట్ చేసుకుంటూ వచ్చినాం. మస్తు ఎంజాయ్ చేసినాం ఆ వన్ అవర్ అయితే భద్రాచలం లోకల్లా. అస్సలు మర్చిపోము ఈ ఎక్స్పీరియన్స్లన్నీ.
చిన్న చిన్న ట్రిప్పులే కానీ మస్తు మెమరీ ఉండే అనమాట. వినాయక చవితి టైం కదా, కలర్ఫుల్ ఉండే అంతా.
ఇంకో కార్లో వచ్చిన మనోళ్ళు అయితే యానం పోదామని ఫిక్స్ అయ్యారు. వాళ్ళైతే యానం పోతురు. ఇక మేము అట్లా కాదని DwarakaTirumala చూద్దామని ఫిక్స్ అయినాం. మేము DwarakaTirumala బయలుదేరినాం, డీజిల్ కొట్టించుకొని కథం. ఇంకొక ముప్పై కిలోమీటర్లు పోగానే పని పెట్టింది కారు, కొంచెం పంచర్ అయిన ఉండే. ఇక రోడ్ అంతా బాగాలే, దానివల్లనే అయింది. ఇక స్టెప్నీ వేసుకున్నాం మేమే. ఆ స్టెప్నీ ఏడు ఉంటుందో అర్ధగంట తోలాడినాం. లైఫ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఇది కూడా. ఇక DwarakaTirumala అయితే చేరుకున్నాం. ఇక షోగాని డ్రైవింగ్ దింపి శంకరన్నకి ఇచ్చినాం. మంచిగా ఒక యాభైలో తీసుకొచ్చిండు. ఇట్లా రెగ్యులర్గా ఇంటర్వెల్స్ తీసుకోవాలి డ్రైవింగ్ చేసేటప్పుడు అని ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్కి ఒకసారి ఛాయ్ తాగుతూనే ఉంటాము. తాగిన తర్వాత ఇక సిక్స్ ఏఎంకి దర్శనానికి పోదామని ఫైవ్ థర్టీకే లేచి స్నానాలు చేసినాం అందరం. చేసి ఇక దర్శనానికి అయితే బయలుదేరిపోయినాం అనమాట. మేము నడుస్తున్న వాళ్ళు కార్లు వస్తుర్రు వేరే వాళ్ళు. ఇక రమేష్ అన్న చూడుర్రి మొత్తం సిద్ధాంతి అయిపోయింది ఇవాళ. నిన్న వేదాంతి అనమాట. నిన్న మొత్తం డిచ్లు ఉండే, ఇవాళ మొత్తం సాప్ అయిండు. చూడుర్రి ఇక ద్వారకా తిరుమలలో ఆగి ఆగినాం, వేరే వాళ్ళు వస్తుర్రు అని ఈడ మేము దర్శనానికి పోకుట. కాకపోతే వాళ్ళు ఏం చేసిర్రో చెప్తా తర్వాత మీకు. రమేష్ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, అప్పట్లో వచ్చిండంట ఈడికి. చెప్పానా సిగ్గుపడుతుందన్న చెప్పు. అర్రే నీ సిగ్గు తగలవాడా. ఇక నేను మంగళం సీను వెంకటేష్ బాబాయ్ రమేష్ అన్న మిగిలిపోయినాం. రాజుబాబాయ్లు వస్తున్నాం. అప్పుడే గజరాజు వచ్చింది. అసలుకి మామూలుగా లేదు లైవ్లో చూస్తుంటే గజరాజుని. ఈ చిన్న చిన్న మెమరీసే గుర్తుండేవి టూర్ పోయినప్పుడు అయితే. ఇంత లైవ్లో ఎప్పుడు గజరాజుని ఇట్లా చూడలే నేను, ఫస్ట్ టైం చూస్తున్నా. ఇవిడు మావాడు స్నాపిస్టు సాయి వేస్తూనే ఉంటాడు స్నాప్ ఏది కనపడ్డా. ఇక గజరాజు కాబట్టి అస్సలు వేసి పెట్టలేదు ఆ రోజు. తర్వాత ఇక వాళ్ళు వెళ్ళిపోయారు అని తెలిసింది. వెంకటేష్ బాబాయ్ కార్ దాకా పోయి వచ్చిండు, అయినా దొరకలేదు మా వాళ్ళు. అట్లని ఇక దర్శనానికి బయలుదేరిపోయినాం. నలుగురికి నాలుగు కొబ్బరికాయలు తీసుకున్నాం. ఈడ దర్శనం అయిపోగానే ఇక మేమంతా కలిసి ఫోటోలు దిగినాం. ఈ ఫోటోలు అయితే దిగిన తర్వాత ఇక చక్కెర పొంగలి, పులిహోరలు, అట్నే లడ్లు తీసుకున్నాం అనమాట. పదిహేను రూపాయలకు లడ్డు, పదిహేను రూపాయలకు పులిహోర, పదిహేను రూపాయలు చక్కెర పొంగలి. చక్కెర పొంగలి రాజుబాబాయ్ ఒక్కటే తీసుకుంటూ బాగా నచ్చిందంట. మళ్ళీ పోదామంటే ఓపిక లేదంటుండు, కానీ అరే మళ్ళీ తినాలరా మళ్ళీ తినాలరా అన్నాడు. చక్కెర పొంగలి బాగుందంట, మేము ఎవరు తినలే. ఇక DwarakaTirumala నుంచి అయితే మేము డైరెక్ట్ Draksharamam శివాలయంకి వెళ్దామని ఫిక్స్ అయినాము. అటు నుంచి పోతుంటే రాజమండ్రి తగులుతుంది కదా, రాజమండ్రి బ్రిడ్జ్ మీద లేచిన అంతసేపు నిద్రపోయినుండే. రాజమండ్రి బ్రిడ్జ్ ఉంటుంది భయ్యా, అసలు మామూలుగా లేదు. దాని మీద ట్రావెల్ చేసేటప్పుడు మస్తు ఉండే చూస్తుంటే వ్యూ రేర్గా. ఇంకా Draksharamam అయితే వచ్చేసినాం అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్స్ ఎగో కట్టిరంట. చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు పంతులు ఇక్కడ దగ్గర తీసుకుపోయి మరి. ఇక్కడ డైరెక్ట్ విష్ణు వచ్చి శివలింగానికి అభిషేకం చేసేదంట. ఇక్కడున్న పంతులు అయితే చెప్పడం జరిగింది. చెట్టు చుట్టూ చాలా నాగసర్పాలు ఇవన్నీ పెట్టిర్రు. ఇక్కడ చాలాసేపు పూజ చేయించారు అనమాట.
ఇక అంతా తిరుగుతున్నప్పుడు చాలాసేపు ఉండబుద్ధి అయింది. కాకపోతే చంద్రగ్రహణం ఉంది, ట్వెల్వ్కే టెంపుల్ క్లోజ్, లెవెన్ ఫిఫ్టీకి ఇక్కడికి వచ్చేసినాం. టెన్ మినిట్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకున్నాం, అదృష్టం ఉంది. లేకుంటే ఇది గురించి చూడకపోతుండే అనుకుంటా మేము. మేము బయటికి వెళ్ళే టైంకి మొత్తం వెళ్ళగొడుతున్నారు అనమాట ఆ టైంకి. ఇక ఏదో ఒక చిన్న బయట ఉండాలిగా వ్లాగ్ చేసినట్టు అని ఒక చిన్న క్లిప్ తీసుకున్నా. చాలా బాగుంది టెంపుల్. ఇక ఇక్కడనే బయట అన్నదానం పెడుతున్నారు అంటే ఫస్ట్ బయటికి పోయినాము, అదే అన్నదాన సత్రము. లంచ్ అయితే ఇక్కడనే అయిపోయింది అనమాట అన్నదాన సత్రంలో. ఇక మా వాళ్ళు యానం పేరుగా ఆడికి పోయినాం, యానం కూడా కవర్ చేసినాం అనమాట మధ్యలో. ఇక లాస్ట్కి ఇంటికి బయలుదేరిపోయినాం. నైట్ టూ అయి ట్వెల్వ్ ఫార్టీ త్రీ అవుతుంది. ఇక శంకరన్న ఒక్క డ్రైవింగ్లో ఉండు, నేను పక్కన నేను ఒక్కరిని, అందరు వండుకురు అనమాట, డిచ్ స్లీప్లు ఉండే. ఇది విజయవాడ. అయితే ట్రిప్ అయితే ఎండ్ అయిపోయింది అనమాట. చూస్తురుగా ఫోటోలు ఇవన్నీ ట్రిప్లో దిగినాయి. మెయిన్ మెయిన్గా కొన్ని కొన్ని పెట్టేసిన, చాలా ఉన్నాయి కానీ మెమరీకి ఎప్పటికి ఉంటుందని. Please subscribe our channel Zindagi vlogs. Budget వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది మనిషికి. Draksharamam, భద్రాచలం, ద్వారకా తిరుమల.
మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లా ట్రిప్స్ వెళ్ళుంటే కామెంట్ చేయండి. Please subscribe our channel Zindagi vlogs.